అందరికీ నమస్తే అండి. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు మంత్రులు కూడా ఇరవై నాలుగు మంది ప్రమాణ స్వీకారం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కీలకమైన ఘట్టం ఒకటి మిగిలి ఉంది. అదేంటంటే మంత్రులకు ఎవరెవరికి ఏ శాఖలు కేటాయించబోతున్నారు అని. ఇది ఇంకా డిసైడ్ అవ్వలేదు. యాక్చువల్లీ సోషల్ మీడియా వా వాట్సాప్ సోషల్ మీడియాకి ఏం దరిద్రం పట్టుకుందో కానీ ఏ శాఖలు కేటాయింపులంట, మంత్రుల పేర్లు శాఖల కేటాయింపులు అని చెప్పి వాట్సాప్లో బాగా హల్చల్ చేస్తుంది సోషల్ మీడియాలో. ఈ సోషల్ మీడియాలో ఫేక్ మెసేజ్లు క్రియేట్ చేసే వాళ్ళని సమాజం నుంచి బ్యాన్ చేసేయాలి. ఎవడు క్రియేట్ చేస్తాడో తెలియదు కానీ ఈ ఏ వ్యూస్ కోసమో వైరల్ కోసమో ఏదో ఒకటి సంచలనం కోసమో సెన్సేషన్ ఏదో ఒక దరిద్రం కొద్దీ ఈ తెగ క్రియేట్ చేస్తారు ఫేక్ మెసేజ్లు. అసలు ఇంకా శాఖల కేటాయింపు పూర్తవల. రేపు సాయంత్రంలోగా శాఖల కేటాయింపు పూర్తి చేస్తాను అని చంద్రబాబు గారు ఇందాక సాయంత్రం ఆరు నుంచి ఆరున్నర గంటల మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు మంది ఎవరైతే మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళలో అందుబాటులో ఉన్న వాళ్ళతో మీటింగ్ పెట్టారు. ఉండవల్లిలోని తన నివాసంలో మీటింగ్ పెట్టుకొని రేపు సాయంత్రంలోగా శాఖల కేటాయింపు ఉంటుంది, మీ పనితీరు, మీ ఎక్స్పీరియన్సు, మీకు ఏ రంగంలో అనుభవం ఉంది, నాలెడ్జ్ ఉంది అనేది నాకు ఐడియా ఉంది, దానికి తగ్గట్టు నేను మీకు శాఖలు ఇస్తాను, మీరు సమర్థవంతంగా పనిచేయండి, అక్కడ ఉన్న అధికారులతో హెచ్ఓడీలతో రివ్యూలు చేసుకొని శాఖ మీద పూర్తిగా పట్టు సంపాదించండి, విషయ పరిజ్ఞానం సంపాదించండి, ప్రజలకు పూర్తిగా ఆ శాఖల ద్వారా ఎటువంటి అంశాలు చేర చేరవేయొచ్చో ఎటువంటి సేవ చేయొచ్చో తెలుసుకోండి, దీన్ని ఒక సవాలుగా తీసుకోండి అని చంద్రబాబు నాయుడు గారు ఒక చిన్నపాటి క్లాస్ పీకారు అందరికీ కూడా, మంత్రులందరికీ కూడా ఒక చిన్నపాటి క్లాస్ పీకి చెప్పారనమాట. సో రేపు సాయంత్రంలోగా శాఖల కేటాయింపు పూర్తవుద్ది. ఇది ఈ పవన్ కళ్యాణ్ గారికి హోంశాఖ ఇస్తారని డిప్యూటీ సీఎం అయితే ఖాయం. పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం ఖాయం. ఉప ముఖ్యమంత్రితో పాటు ఏదో ఒక శాఖ ఆయనకు ఉండాలి. అది హోంశాఖ కావచ్చు, లేదా గృహ నిర్మాణమా, లేదా మున్సిపల్ డెవలప్మెంటా, లేదా రూరల్ డెవలప్మెంటా, పంచాయతీరాజా, లేదా IT పరిశ్రమల, ఏదైనా ఇరిగేషనా, రెవెన్యూనా, ఏదైనా సరే కీలకమైన శాఖ కూడా ఆయనతో పాటు ఆయనకు ఉంటుంది. ఉప ముఖ్యమంత్రితో పాటు ఒక కీలక శాఖ ఉంటుంది. నాకు తెలిసి రెవెన్యూ మినిస్టర్ కానీ లేదంటే హోమ్ కానీ, మేబీ హోమ్ పెట్టుకోరేమో, హోమ్ ఎవరికో మహిళలకి ఇస్తారేమో అనుకుంటున్నా, చూడాలి. ఏదో ఒకటి కీలకమైన శాఖ ఆయన దగ్గర ఉంటుంది. ఆర్థిక శాఖ మరో కీలకమైన శాఖ. అది నేను అనుకోవడం, నాకున్న పొలిటికల్ కామన్ సెన్స్ ప్రకారం పయ్యావుల కేశవ్ గారికి ఇచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నా. ఎందుకంటే ఆయనకు ఆర్థికపరమైన అంశాల మీద పూర్తి స్థాయి పట్టు ఉంది కాబట్టి, గత ఐదేళ్లలో కూడా ప్రభుత్వం యొక్క ఆర్థిక అంశాలను అనేకం ఆయన అంతర్గత అంశాలను బయటపెట్టారు కాబట్టి, ఆయన మీద ఆయనకు ఇస్తే ఇవ్వచ్చుగాక ఆర్థిక శాఖ. లేదా ఆయనకు కాకపోయినా ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా ఆర్థిక శాఖ మీద పట్టు ఉంది. గతంలో ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. సో వీళ్ళిద్దరిలో ఒకరికి ఆర్థిక శాఖ ఇస్తారు, మిగిలిన వాళ్ళకి ఇరిగేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా కీలకమైనదే, కీలకమైన శాఖలు ఉంటాయన్నమాట మంత్రివర్గంలో. సో అట్లా ప్రస్తుతానికి చర్చ జరుగుతుంది. స్వామి గారు ఉన్నారు, ఆయనకు ఆరోగ్య శాఖ, ఎందుకంటే ఆయన డాక్టర్ కాబట్టి ఆయనకి హెల్త్ డిపార్ట్మెంట్ ఇచ్చే ఇచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు. లేని పక్షంలో ఎస్సీ సంక్షేమం అయినా ఇచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు. అలాగే అనగాని సత్యప్రసాద్ గారు, ఆయనకు కూడా ఒక కీలకమైన శాఖే ఇచ్చే ఛాన్స్ ఉంది. గొట్టిపాటి రవికుమార్ గారు విద్యుత్ శాఖ ఆయనకి ఇచ్చే అవకాశం ఉందని ఒక టాక్ వినిపిస్తోంది. మైనింగ్ అయితే ఎవరు, ఎందుకంటే ఆయన బిజినెస్లు కూడా మైనింగ్ కాబట్టి ఆయనకు మైనింగ్ డిపార్ట్మెంట్ ఇస్తే మళ్ళీ కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయనకు అదర్ డిపార్ట్మెంట్ ఏమైనా ఇచ్చే అవకాశం ఉంది. ఎవరైతే సీనియర్లు ఉన్నారో గతంలో మంత్రులు, లోకేష్ గారు అయితే ఖచ్చితంగా IT పరిశ్రమలు అదే తీసుకునే అవకాశం అయితే ఉంది అనుకుంటున్నా. పయ్యా లోకేశ్వర్ కేశవ్ గారేమో ఆర్థిక శాఖతో పాటు అసెంబ్లీ వ్యవహారాలు కూడా చూసుకునే అవకాశం ఉంది. ఇలా అలాగే కమ్యూనికేషన్ మినిస్ట్రీ అని ఇవాళ ఇలా రకరకాలుగా చాలా ఉంటాయన్నమాట. సో దీనిలో ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని నాదెండ్ల మనోహర్ గారికి కూడా మేబీ కమ్యూనికేషన్స్ ఇస్తే ఇస్తారేమో అనుకున్నా, అంటే పౌర సమాచారం. ఆ చిన్నాయుడు గారికి కూడా ఒక కీలకం ఇస్తారు. ఇట్లా రకరకాల పుకార్లు అయితే వినిపిస్తున్నాయి మంత్రివర్గం ఎవరికి ఏం కేటాయిస్తారు అనేది. సో ఇప్పుడు ప్రస్తుతానికి నాకున్న సమాచారం ప్రకారం ఇంకా మంత్రివర్గం కేటాయింపులు జరగలేదు జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు తిరుమల వెళ్ళారు. రేపు మళ్ళీ ఆయన రీచ్ అవుతారు, రేపు మధ్యాహ్నం రీచ్ అవుతారనమాట. రీచ్ అయిన తర్వాత మళ్ళీ మంత్రులందరినీ కలుసుకొని వాళ్ళతో రివ్యూలు చేసి అప్పుడు మంత్రి పదవుల కేటాయింపులు ఉంటాయి. ఈలోగా వాళ్ళకి ఈ పదవి వీళ్ళకి ఈ పదవి అనేది చెప్పుకోవడం అనవసరం. Thank you.